Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి kothimeera pachadi. కొత్తిమీర టమాటా పచ్చిమిర్చి కాంబినేషన్లో ఇలా pachadi చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఇది ఇడ్లీ, దోశ, అన్నం, చపాతి ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర పచ్చడిని ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. కొత్తిమీర కొంచెం, దోరగా పండిన టమాటాలు కొన్ని, కారానికి సరిపడే పచ్చిమిర్చి, అలాగే ఒక కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు నువ్వులు, ఇవి ఉంటే చాలండి. చాలా రుచికరంగా టేస్టీగా కొత్తిమీర పచ్చడిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్ వరకు నువ్వులు వేసి నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాతనే నువ్వులను వేసుకోవాలి. నువ్వులు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత కారానికి సరిపడే పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమ కట్ చేసి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చిని ఎంత బాగా వేయించుకుంటే ఆ ఫ్లేవర్తో pachadi అంత రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ కట్టల కొత్తిమీరని తీసుకున్నానండి. సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా తరిగి పెట్టుకున్న ఈ కొత్తిమీరని అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇదంతా పొడి పొడిలాగా వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. దోరగా పండిన 4-5 టమాటాలను తీసుకున్నాను. టమాటా వేసిన తర్వాత ఇందులోనే ఈ చిన్న స్పూన్తో ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసాను. ఇలా ఉప్పు వేసి టమాటాలను ఉడికించుకోవడం ద్వారా టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి 3 రెమ్మల వరకు కరివేపాకుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కరివేపాకు వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో pachadi చాలా బాగుంటుందండి. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉంటుంది. బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలతో పాటు కరివేపాకు కూడా ఉడికిపోతుంది. టమాటా ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లి నువ్వులను వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పల్లీలను నువ్వులని ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్న టమాటా కొత్తిమీర పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టిన నీళ్ళతో సహా మిక్సీలోకి వేసుకున్న తర్వాత ఇంకొక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా పడితే పచ్చడి ఏ పచ్చడి అయినా కూడా అంత బాగుండదండి. కాబట్టి ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. కొద్దిసేపు వేయించుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కొంచెం ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అంతవరకు పోపు రెడీ చేసుకున్న తర్వాత ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా తింటుంటే తినాలనిపించే కమ్మని kothimeera pachadi అయితే రెడీ అయిపోయింది. ఈసారి పచ్చడిని ఈ విధంగా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుంది. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి అయితే అద్రిపోవాల్సిందే. ఈ పచ్చడి కొంచెం అన్నంలోకి వేసుకొని తింటే మొత్తం పచ్చడితోటే తినేస్తారండి, ఏ కూరలు కూడా ముట్టరు, అంత కమ్మగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ kothimeera pachadi మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.